Hi friends, welcome to Success Series Publications. Friends, తెలుగుకు సంబంధించి క్విక్ రివిజన్ వీడియోస్లో భాగంగా 4వ తరగతి 3వ పాఠ్యాంశమైన దేశమును ప్రేమించుమన్నా అనే పాఠ్యాంశంలో ఇవ్వబడినటువంటి ఈ మాసపు పాటైన కందిరీగ కిట్ గురించి ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ పాఠ్యాంశంలో ఇవ్వబడినటువంటి కవి పరిచయం రావూరి భరద్వాజ గారి గురించి ఇక్కడ మనకి ఇవ్వటం జరిగింది. ఫ్రెండ్స్, వీడియో చూసే ముందు వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోని లైక్ చేయండి. మీరు ఇలా వీడియోని లైక్ చేయటం వల్ల మరిన్ని ఇలాంటి క్విక్ రివిజన్ వీడియోస్ని మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. రావూరి భరద్వాజ గారి గురించి వ్యక్తిగత సమాచారం ఇప్పుడు తెలుసుకుందాం. ఆయన జననం వచ్చేసి 5/7/1927లో జన్మించారు. అలాగే 18/10/2013లో మరణించడం జరిగింది. ఈయనకు సంబంధించినటువంటి రచనలు ఇప్పుడు చూద్దాం. ఫ్రెండ్స్, ఏదైనా కవి యొక్క రచనలు అనేది చాలా ఇంపార్టెంట్. అలాగే రచనలు చదవటమే కాకుండా ఆ రచనలు ఏ ఏ ప్రక్రియకు సంబంధించినవో అది కూడా చూసుకోవాలి. ఇక్కడ రావూరి భరద్వాజ గారి సంబంధించి అపరిచితులు, కథాసాగరము వంటి 37 కథా సంపుటాలు రచించారు. అపరిచితులు, కథాసాగరం అనేవి కథా సంపుటాలు. అలాగే ఉడతమ్మ ఉపదేశం, కీలుగుర్రం వంటి 43 పిల్లల కథలు రాశారు. ఉడతమ్మ ఉపదేశం, కీలుగుర్రం వంటివి కథలు. అలాగే కరిమింగిన వెలగపండు, జలప్రలయం వంటి 17 నవలలు రాశారు. కరిమ్రింగిన వెలగపండు, జలప్రలయం వంటి 17 నవలలు రాశారు. ఇక్కడ చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి. ప్రశ్న ఎలా అడుగుతాడంటే, ఉడతమ్మ ఉపదేశం అనేది రావూరి భరద్వాజ గారిలో రచనలలో దేనికి సంబంధించినది? ఆప్షన్ 1 కథా సంపుటాలు, ఆప్షన్ 2 కథలు, ఆప్షన్ 3 నవలలు, ఆప్షన్ 4 గేయం. మనం ఏం పెట్టాలి? ఉడతమ్మ ఉపదేశం అనేది పిల్లల కథలు. ఇలా ప్రశ్న అనేది అడగటం జరుగుతుంది. అలాగే ఈయనకు సంబంధించినటువంటి ఇతర అంశాలు చూద్దాం. ఈయన గుంటూరు జిల్లా తాడికొండలో జన్మించారు. విమల అనేది ఈయన రాసినటువంటి తొలి కథ. రావూరి భరద్వాజ గారు రాసిన తొలి కథ విమల. వీరి పాకుడురాళ్ళు అనే నవలకు జ్ఞాన్పీఠ్ పురస్కారం వరించింది. రావూరి భరద్వాజ గారి ఏ రచనకు జ్ఞాన్పీఠ అవార్డు వచ్చిందంటే పాకుడు రాళ్ళు. జ్ఞానపీఠ పురస్కారం, కళాప్రపూర్ణ, కేంద్ర సాహిత్య అకాడమీ పురస్కారం, సోవియట్ భూమి, నెహ్రూ పురస్కారం, రాజ్యలక్ష్మి ఫౌండేషన్ అవార్డు, గోపీచంద్ జాతీయ సాహిత్య పురస్కారం, కళారత్న, లోక్ నాయక్ ఫౌండేషన్ పురస్కారం వంటివి ఈయన పొందారు. Thank you for watching this video.